Hi friends, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక కప్పు రైస్తో kurkure అయితే చాలా అంటే చాలా సింపుల్గా పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి ఇవ్వచ్చండి. చూసారు కదా, మనకి సేమ్ రైస్తో ఇలా వస్తుందని ఎవరు అనుకోరనమాట. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి.
స్టార్ట్ చేయాలా?
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రైస్తో అయితే kurkure చేయబోతున్నాను. ఏంటి రైస్తో కురుకురేనా అని అనుకుంటున్నారా? మరి మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా ఎలా ఏంటి అనేది అర్థమవుతుంది. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు బయట కురుకురేలు అవి ఇవి అడుగుతూ ఉంటారు కదా, మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే kurkure అయితే చేసి చూపించేశాను. మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. అన్నం మిగిలిన లేకపోతే వేడి అన్నమే పర్లేదు, సద్ద అన్నమైనా పర్లేదు, అన్నం ఉంటే చాలు మన ఇంట్లో kurkure రెడీ. సో లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇక్కడైతే ఒక కప్పు రైస్తో అయితే చూస్తారు కదా, ఒకే ఒక కప్పుతో అయితే కురుకురేలు అయితే చేసి చూపించబోతున్నాను. మరి ఏంటి ఎలా అనేది మీరు కూడా చూద్దాం రండి. స్కిప్ చేయకుండా మటుకు చూసేయండి రండి. చూసారు కదా, ఇదైతే నేను మధ్యాహ్నం చేశానండి. ఇంకా మిగిలింది ఒక కప్ అయితే అన్నం మిగిలింది కదా అని చెప్పేసి అయితే ఇంకా నేను పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అడిగారని చెప్పి పిల్లలకైతే ఇలా చేసి ఇస్తున్నాను అనమాట. kurkure అనమాట. kurkure మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. ఒక కప్పు రైస్ తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి పిల్లలకి కానీ ఇంట్లో రైస్ ఉంటే కానీ ఇలా చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు వాటర్ అయితే వేసాను. వాటర్ వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మెత్తగా పట్టుకోవాలి మంచిగా. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే ఉండాలి. ప్లస్ మెత్తగా ఇలా కావాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు వచ్చేసి కావాల్సినవి అయితే కారం, సాల్ట్, కొంచెం మైదా పిండి, లేదంటే కార్న్ఫ్లోర్ అయినా ఉంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి, శనగపిండి. ఇవన్నీ అయితే మనకు కురుకురేకి అయితే మనకు రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీటిని వచ్చేసి కలుపుకోవాలి. నన్ను చూపిస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి శనగపిండి వేసుకుందాము. 2 స్పూన్స్, 2 స్పూన్స్ శనగపిండి, అలాగే 2 స్పూన్స్ చెప్పాను కదా మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ రైస్ పిండి ఉంటే రైస్ పిండి కానీ వేసుకున్నాను. అలాగే సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం కొంచెం వేస్తున్నాను, మళ్ళీ తర్వాత వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకోవాలి బాగా. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు kurkure అనేటి. కొంచెం శనగపిండి వేస్తున్నాను, 3 కానీ 4 స్పూన్స్ కానీ వేసుకుందాము. ఇలా వేసేసుకొని కలిపేసుకుందాము. ఇలా మనకి ఇలా లూజ్గానే ఉండాలన్నమాట. మీరు ఇదే ప్లేస్లో మైదా పిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి మీరు కూడా ఇలా స్కిప్ చేయకుండా చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంట్లోనే మన పిల్లలకి స్నాక్స్ అయితే రెడీగా చేసి ఇవ్వచ్చు అనమాట. ఇలా ఇదే ప్లేస్లో మీరు గరం మసాలా అవన్నీ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని మనం వెంటనే ఆయిల్ పెట్టేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. అది ఎలా వేసుకోవాలి, ఏంటి ఇంత లూజ్గా ఉంది ఎలా వేసుకోవాలి అనుకుంటున్నారు కదా, ఎలా వేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, రైస్తోనే మనకు కురుకురేలు అనేది రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకోవడం అయితే అయిపోయింది. ఇవి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కడాయి అయితే పెట్టేసాను చూడండి, వేడెక్కాలి. ఇది వచ్చేసి మనం డీప్ ఫ్రైకి సరిపడినంత వాటర్ అయితే వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఇట్లా పాలది వచ్చి ఉంటుంది కదా పేపర్ అయితే, ఆ పేపర్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకొని ఇలా కొంచెం మనం పిండి వేసుకోవడానికి సరిపడినంత హోల్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేస్తున్నాను.
ఇలా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. పాల కవర్ తీసేసుకొని ఇప్పుడు ఇలా మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి కవర్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా ఇలా వేసేసుకోవాలి. కవర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా వేసుకోవడానికి అనుకూలంగా ఇలా కిందికి అనేసుకొని మనకు సరిపడినంత వేసేసుకుందాము. మా పాప వేసింది ఎక్కువ. ఇలా వేసుకొని కింద హోల్ అయితే పెట్టేసుకోవాలి. చిన్నగా అయితే హోల్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు మనకు ఆయిల్ వేడెక్కిన తర్వాత చూద్దాం ఆయిల్ వేడెక్కిందో లేదో. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనకు మీడియంలో ఉండాలి, మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాదనమాట. మరి సిమ్లో కూడా ఉండకూడదు. ఇలా మనం కురుకురేలు వేసుకుంటా ఉంటాయి కదా, అలా వేసుకోవాలి చిన్న చిన్నగా. ఇలా పాల కవర్ దాంట్లో అయితే ఈజీగా ఇలా చిన్న చిన్నగా బాగా పడుతుంటాయి. ఇలా చిన్న చిన్నగా వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు. ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని నిదానంగా ఇలా వేయించుకోవాలి. అన్నీ ఇలా మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత చూసారా, కలర్ వచ్చేసి ఇలా ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిగతావి కూడా సేమ్ ఇలానే వేసి చూపిస్తాను మీకు. ఫోటో అన్నీ ఇలాగే వేసేసుకోవాలి చిన్న చిన్నగా. సేమ్ పిల్లలకి కురుకురేలాగే కనపడతాయి వాళ్ళకి వచ్చేసి. ఇలా చిన్న చిన్నగా వేసేసుకో. అలా వేసేసుకున్నాక మిగతా పిండిని కూడా సేమ్ ఇలాగే వేసుకొని ఇట్లా పాల కవర్లో అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇట్లా మనకి చేత్తో అయితే షేప్ సరిగా రాదు కదా, ఇట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. సేమ్ ఇలాగే అన్నీ కాల్ చేసుకోవాలి. ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పీల్చదండి మనకు, రైస్ అయినా కూడా ఆయిల్ ఏమి ఎక్కువ పీల్చదు. ఇలాగే మిగతాది కూడా వేసేసుకుందాం. సేమ్ ఇలా ప్రాసెస్ మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత అయితే చూపిద్దాం మళ్ళీ. కుర్కురేలు అయితే మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. చూసారు కదా, కుర్కురే లాగే వచ్చాయన్నమాట షేప్ కూడా.
చూసారా, అదో సేమ్ కురుకురే ఉన్నట్లే ఉంది. కొంచెం అక్కడక్కడ తొందర చూసుకోలేదు, మాడిపోయినట్లున్నాయి. ఇట్లనే కాల్చుకోండి మీరైతే. కలర్ అయితే చాలా క్రిస్పీగా అయితే వచ్చినాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. సౌండ్ వినిపిస్తుందో లేదో మీకైతే మటుకు ఇలా క్రిస్పీగా సౌండ్ అయితే వస్తున్నాయి చూడండి. ఇలా కలర్, ఈ కలర్ ఉండాలి. కొంచెం మా పాప డిస్టర్బ్ చేయడం వల్ల కొంచెం అనేది కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వచ్చేసి మనకి దానికి మసాలా అయితే వేసుకుందాము. కొంచెం కారం, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇంకా కొంతమంది వేరే వేరే మసాలాలు వేసుకుంటారు కదా, అలా అయినా వేసేసుకోవచ్చు, మీ దగ్గర ఏముంటే అవి. ఇప్పుడు వీటిలో వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఇలా కలిపేసుకుందాం. నేను కొంచెమే చేసినాను, పిల్లలు ఎన్ని ఉంటే అన్ని తింటారని చెప్పేసి కొంచెం అయితే చేశాను అనమాట. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసేసుకోవచ్చు. ఇలా మీకు కావాల్సినంత కారం వేసేసుకొని కలిపేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, క్రిస్పీగా సౌండ్ కూడా చాలా క్రిస్పీగా అయితే వచ్చేస్తున్నాయి. చూసారు కదా, మన ఇంట్లోనే కురుకురలు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తాను అనమాట. చూసారు కదా, లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా కాలినాయి అనమాట. గ్యాప్ మనకి ఇట్లా వస్తే హోల్ లాగా కరెక్ట్గా కాలినట్టు అనమాట. కురుకురేలు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి చూడండి. సౌండ్ వినిపిస్తుందా? పిల్లలకి ఇట్లా చేసి ఇవ్వండి అన్నంతోనే, అంటే మీరు నమ్ముతారో లేదో అన్నంతోనే చాలా టేస్ట్ ఉంటాయి, క్రిస్పీగా వచ్చినాయి అనమాట. సౌండ్ అయితే నాకైతే బాగా వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా రైస్తో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే కొంచెం చేస్తాను, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. నేను కప్పు రైస్తో అయితే చేస్తాను అనమాట. పిల్లలు మళ్ళీ ఎన్ని ఉంటే అన్ని తినేస్తారు కదా, అందుకోసం అనేసి. ఇది రైస్తో కురుకురే అయితే ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Thanks for watching. నేను చేసిన రైస్తో కురుకురేలు ఎలాగున్నాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. బాయ్.